Andhariki namaste andi, welcome back to our channel. నా పేరు సరస్వతి. ఈ వీడియోలో నేనేం చేస్తున్నానంటే హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నానండి. ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ తయారు చేస్తున్నా చూడండి. హెయిర్ మంచిగా గ్రోత్గా ఉండాలి, హెయిర్ బ్లాక్గా పొడవుగా సిల్కీగా ఉండాలి. సిల్కీగా ఉండాలని కొంతమందికి ఇష్టం ఉంటుంది, లైట్గా రింగ్ హెయిర్స్ ఉండాలని కొంతమందికి ఉంటుంది, పల్చగా ఊడిపోయి జుట్టు అంతా అందవికారంగా కనిపిస్తూ ఉంటామని చాలా బాధపడుతూ ఉంటారు. అలా కాకుండా హెయిర్ మంచిగా గ్రోత్ అవ్వాలంటే, ఒత్తుగా పొడవుగా జుట్టు మంచిగా కావాలంటే ఆయిల్ మంచిది పెట్టుకుంటూ ఉండాలి. ఏదంటే అది డూప్లికేట్ది కొనకుండా బయట డూప్లికేట్ ఆయిల్స్ అమ్ముతూ ఉంటారు, అలాంటివి కొని కాకుండా ఇలా మంచి మంచిగా మనమే ఇంట్లో మన చేతులతోనే సొంతంగా ఆయిల్ తయారు చేసుకొని పెట్టుకుంటే హెయిర్ చక్కగా పెరుగుతుంది, పొడవుగా నల్లగా ఒత్తుగా బాగా మిలమిలా మెరుస్తూ షైనీగా చాలా బాగుంటుంది. హెయిర్ అంటే ఎప్పుడే కానీ బాగా కాపాడుకోవాలి. హెయిర్ కూడా మన బాడీలో ఒక పార్టు. ఆరోగ్యం అంటే హెయిర్ కూడా వస్తుంది. హెయిర్ మంచిగా ఉంటే ఆరోగ్యం బాగున్నట్టే. మన తలలో చుండ్రు వస్తుంటుంది అప్పుడప్పుడు. అలా చుండ్రు రాకుండా అసలుకి చుండ్రు మన తలలో అంటే నా తలలో కాదు, నా తలలో అసలు చుండ్రు అసలుకి జన్మలో రాలేదు అసలు. కానీ వచ్చే వాళ్ళకు వస్తుంది, చుండ్రు వస్తూ ఉంటుంది. కొద్ది మందికి పేలు పడుతూ ఉంటాయి, జుట్టు ఊడిపోతూ ఉంటుంది. వీటన్నిటికీ చాలా చాలా కారణాలు ఉంటాయి. కానీ ఎవరెవరి తత్వాన్ని బట్టే జరుగుతూ ఉంటాయి. మరి అలా కాకుండా ఉండాలంటే మనం ఎన్ని చేసినా కూడా ఒక్కొక్కసారి జుట్టు ఊడిపోతూనే ఉంటుంది. అది ఎందువల్ల అంటే మనం చేసే జాబ్ వల్ల, మనం చేసే పని ఒత్తిడి వల్ల అలా జరుగుతూ ఉంటుంది కూడా. అది అలాగే ఇంకా ఎక్కువ అయిపోకుండా చెడిపోకుండా మంచి మంచి ఆయిల్స్ వాడుతూ ఉండాలి. ఇప్పుడు నేను చూడండి మంచి ఆయుర్వేదిక్ హెయిర్ ఆయిల్ అయితే ప్రిపేర్ చేశాను నేను. దీన్ని 6 నెలలు కానీ 1 మంత్ లేకపోతే 3 మంత్స్ ఇలాగే స్టోర్ చేసి పెట్టుకోవచ్చు అనమాట. మన ఇంట్లో ఉన్న మెంబర్స్ బట్టి మనం క్వాంటిటీ బట్టి మనం చేసి పెట్టుకోవాలన్నమాట. ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఇంకా అది ఎప్పటికీ మనకి ఇంట్లో స్టోర్ ఉంటుంది. దాన్ని డైలీ వాడుకోవచ్చు, వారానికి ఒక్కసారి, వారానికి 2 సార్లు యూజ్ చేసుకోవచ్చు. వెంట్రుకలు అయితే చాలా బాగుంటాయి అన్నమాట. చూడండి, ఇది ప్లాస్టిక్ సీసాలో నేను పోసి పెడుతున్నాను. ఇప్పుడు వాటర్ బాటిల్లో పోసి పెడుతున్నాను, గాజు సీసాలో పోసి పెట్టాను. ఇలా మన ఇష్టము, మీ ఇండ్లలో ఉన్న దాన్ని బట్టి ఇలా పెట్టేసుకోవాలి. మెయిన్ పాయింట్ గాజు సీసాల్లో పెట్టుకుంటే చాలా బాగుంటుందన్నమాట.
చూడండి నూనె ఎంత మంచిగా ఉందో ఈ బాటిల్లో పోస్తున్నాను నేను ఇప్పుడు. అదంతా తయారు చేశాను అనమాట నేను. అన్ని ఆయుర్వేదిక్ రెమెడీస్ అన్ని ఆయుర్వేదిక్ అంటే మనకు అందుబాటులో ఉన్నవి, దొరికినవి, మన చుట్టుపక్కల మన ఇండ్లల్లోన మన దగ్గర షాప్లో ఉన్న దొరికే వాటిని నేను తెచ్చి అయితే వేసాను అనమాట. మెయిన్గా ప్రకృతి మనకిచ్చిన వరము చెట్లు. ఆ చెట్లలో నుంచి మనకు కావలసినవన్నీ తెచ్చుకోవచ్చు. వాటితోనే ఆయిల్ చేసుకుంటే హెయిర్ బాగా అందంగా మిలమిలా మెరుస్తూ ఉంటుంది. హెయిర్ బాగుంటే మనం కూడా బాగుంటాం. మనము మంచిగా ఉండాలంటే మనం అంతో ఇంతో మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి, హెయిర్ని కూడా కాపాడుకోవాలి. మనం కాన్ఫిడెన్స్గా మంచిగా ఉండాలంటే కూడా మనం బాగా హుందాగా దర్బార్గా కూడా కనిపించాలి అని అనుకోవడంలో తప్పులేదు, అనుకోవాలి కూడా. అప్పుడే మనం కాన్ఫిడెన్స్గా మాట్లాడగలుగుతాం, ఉండగలుగుతాం. మనకి ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా కష్టాలు అనుభవించాలన్నా సంతోషాన్ని అనుభవించాలన్నా కూడా మనకు ముందు హెల్త్ బాగుండాలి. Main point health. ఇది నేను నా దగ్గర టైలరింగ్ నేర్చుకున్న ప్రతి ఒక్కరికి, నా దగ్గర ఏ పని నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళకైనా సరే, నా స్టూడెంట్స్ అందరికీ పెద్ద చిన్న అనే తేడా లేకుండా అందరినీ నేను స్టూడెంట్స్ అనే అంటాను అనమాట. అంతే. నా దగ్గర నేను ట్రైనింగ్ ఇచ్చాను కాబట్టి వాళ్ళు నా స్టూడెంట్స్ అంతే. అందరికీ కూడా ఒక శ్లోకాలు అయితేనేమి, ఆధ్యాత్మిక పరంగా అయితేనేమి, హెల్త్ టిప్స్ కానీ ఏవైనా సరే, మనం కష్టమైన సుఖమైన అనుభవించాలంటే ముందుగా మనకు కావాల్సింది హెల్త్ బాగుండాలి, మనం కాన్ఫిడెన్స్గా ఉండాలి, దైవాన్ని నమ్ముకొని ఆధ్యాత్మిక తోవలో కూడా వెళ్తూ ఉండాలి. చూడండి ఎక్కడికో టాపిక్ ఎక్కడికో మారిపోతుంది. నేను తయారు చేసిన హెయిర్ ఆయిల్ గురించి ఈరోజు నేనైతే చూపిస్తున్నాను అనమాట. అంటే కలర్ఫుల్గా ఉందో, గ్రీన్గా లైట్ బ్రౌన్ కలర్లో అయితే ఆయిల్ రెడీ అయిపోయింది చూడండి. దీన్ని మంచిగా దీంట్లో ఏమేమి వేసానో ఏమేమిటి కావాలంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, అలాగే మీకు తెలిసిన వాళ్లకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching అండి.